కొంచెం రొమాంటిక్ మూవీస్ చూసి ఆమె యేసుని నమ్ముకున్నారు కదా!
తెలీదండి నాకు మరి ఆవిడెవరో.
మీ మీ ఛానల్‌లోనే నేను చూసినాను సార్.
నా ఛానెల్‌లో నేను పెట్టలేదు సార్. ఆ ఛానెల్ పేరు మళ్ళీ చూసుకోండి ఒకసారి.
ఏమో నేను మీ అందరి వీడియోస్ చూస్తుంటా.
ఆ! అదే మీరు ఎవరి ఛానెల్‌లో చూసుకున్నారో చూసి ఆళ్ళకి ఫోను చేయాలి.
నాకు తెలుసు షకీలా అని ఉంది సార్. మీకు తెలుసు, మీరు తెలియనట్టుగా చెప్తున్నారు.
<chuckles> నాకు తెలుసు అని మీకు తెలిసిపోయింది.
అహా! నాకు కాదు సార్.
Very good.
నేనేమనుకున్నా అంటే ఇలాంటి వాళ్ళే దేవుడికి నచ్చుతారా అని నాకు డౌట్.
అలాంటి వాళ్ళు కాదు, అందరూ నచ్చుతారు. కాకపోతే ఎంత పాపినైనా మార్చగలిగిన కెపాసిటీ యేసయ్య దగ్గర మాత్రమే ఉంది.
అహా! నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదు సార్. నాకు అలాంటి దర్శనాలు, స్వరాలు ఏమి వినిపించలా నాకు.
హ్మ్. అంటే మీకు విశ్వాసం లేదు. అంటే ఆయన దేవుడు కాదు, ఆయన పరాయి దేవుడు, ఆయన మన మతం కాదు అనే మనసులో ఒక కండిషన్ పెట్టేసుకున్నారు మీరు.
ఉంది సార్. అయితే నాకైతే ఉంది సార్. ఆయన దేవుడు కాదని నమ్మకం అయితే ఉంది.
హ్మ్. కాదని నమ్మకం ఉన్నప్పుడు నీ నీ విశ్వాసంను బట్టి నీ కార్యం జరుగుతది. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. ఇది దేవుని వాక్యం.
అహా! కాదు సార్.
నీకు కనీసం ఆవగింజంత విశ్వాసం ఉంటే అంటాడు బైబిల్‌లో.
ఇప్పుడు నాలా
అంటే అర్థం ఏంటి?
ఆ!
ఇప్పుడు ఎంతమంది దేవుళ్ళని మొక్కినా సాధారణంగా సెక్యులర్‌గా మాట్లాడతారు కదా!
సార్. ఆ!
ఒకవేళ ఆయన కూడా దేవుడే కదా!
<coughs>
ఆయన కూడా మహనీయుడే కదా! అని కొంచెం విశ్వాసం ఉన్నా కూడా ఏదో టైంలో టచ్ అవుతాడాయన.
ఆ! సార్.
కానీ మీకు మీ మీ మనసు ఎలా ఉంటదంటే, యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన పరాయి దేవుడు, మన మతం కాదు, మనది హిందువే, మన పుట్టు పూర్వోత్తరాల నుంచి వచ్చింది అని ఒక సెట్ అయిపోయారు మీరు.
<coughs> నేను మరీ అంత <coughs>
అలా సెట్ అయిపోయినప్పుడు ఏమవుతదంటే మిమ్మల్ని బలవంతం చేయడు దేవుడు.
లేదు సార్. నేను ఒక నిమిషం. కాదు సార్, ఒక నిమిషం.
సరే మీ మనసు అలా ఉంది కాబట్టి మిమ్మల్ని వదిలేస్తాడు.
నేను మరీ నేను నేను మరీ అంత నెగెటివ్‌గా ఆలోచించను సార్.
హ్మ్.
అందరి దేవుడిలాగే ఆయన దేవుడు అనే ఒక ఆ!
మీకు యేసుప్రభు మాకు దర్శనాలు ఇవ్వాలి, నాకెందుకు ఇవ్వలేదు, షకీలా మేడం గారికి ఇచ్చారని మీరు అంటున్నారు కదా!
ఆ! సార్. అవును సార్. అలాంటి వాళ్ళే.
ఆ ఆశతో మీరు ఆశతో ప్రార్థన చేయండి.
మరీ రౌడీలు, పోరంబోకులు.
ఖచ్చితంగా 100% మీతో మాట్లాడతాడు దేవుడు.
కాదు సార్. ఇలాంటి రౌడీలు, పోరంబోకులు నచ్చుతారా ఆయనకి? మా మంచోళ్ళు నచ్చరా?
చెప్పానుగా, అందరూ నచ్చుతారు. రౌడీలు పేరంబోకులే మారుతున్నారా? మంచోళ్ళు మారట్లేదా?
ఏమో సార్. ఈ అందరు ఈ సాక్ష్యాలు చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. నేను గతంలో
అవును సార్. అలా ఆళ్ళ సాక్ష్యాలు కొంచెం హైలైట్ అవుతాయి. మేము ఇలాంటి స్థితిలోంచి వచ్చాము అంటారు. ఆళ్ళు కాకుండా కొన్ని వేల మంది బాప్తిజం పొందుతున్నారు. వీళ్ళందరూ రౌడీలు, పోరంబోకులే నీటి మరి మిగతా బాప్తిజం పొందిన వాళ్ళందరూని.
ఆ!
గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్స్ బాప్తిసాలు పొందుతున్నారు.
నేనేమనుకుంటున్నాను.
ఉద్యోగులు బాప్తిజం పొందుతున్నారు. చదువుకున్న వాళ్ళు బాప్తిజం పొందుతున్నారు. యవనస్తులు బాప్తిజం పొందుతున్నారు. అన్ని కులాల నుంచి బ్రాహ్మణ కులంలో ఉండి పూజ చేసిన పూజారులు బాప్తిజం పొందుతున్నారు. వీళ్ళందరూ రౌడీలు దొంగలేనా మీ లెక్క ప్రకారం?
అని ఇలాంటి వాళ్ళు చాలా సాక్ష్యాలు చూసాను సార్.
ఉన్నాయి సార్, లేవని నేను అంటున్నానా? ఉన్నాయి. అంటే అందరూ అంతటా మారు మనసు పొందవలెనని, అందరూ అంతటూ.
అంటే మంచోళ్ళు నచ్చరా? కొంచెం ఈజీ ఈజీ మనీకి అలవాటు పడ్డవారే అవుతారని నాకు
అవును సార్, కరెక్టే. ఇప్పుడు దేవునికి విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి. వాళ్ళు ఒకవేళ తప్పు చేసి హ్మ్.
కాదు సార్. ఇప్పుడు నేను క్వెషన్ అర్థం కాలా. అసలు ఆ దేవుడు అనేవాడు వీళ్ళు కనపడాలంటే ఈ అర్హత ఏంటి సార్ వాడికి? మరీ మరీ నవ్వొచ్చలేదా సార్ సాక్ష్యాలు అంటే గాని?
The the ఆహా! నువ్వు ప్రశ్న అడిగేసావు కదా!
ఆ!
నేను జవాబు చెప్పను అయితే.
ఆ! సార్.
దేవుడనేవాళ్ళు కనిపించాలంటే అర్హత ఏంటంటే మంచోడు. ఈడు మంచోడు కాబట్టి కనబడతాడని దేవుడు లెక్కుండదు.
హ్మ్.
దేవుని మీద నమ్మకముండి, దేవుని మీద నమ్మకముండి ధర్మం కాదు, న్యాయం కాదు పక్కన పెట్టయ్యా నేను.
ధర్మోడుగా ధర్మంగా ఉంటే ఆ!
నీ నీ నీతి కాదు, నీ యథార్థత కాదు, నీ గొప్పతనం కాదు దేవుడు కనబడాలంటే.
ఆ! ఆ!
నీ విశ్వాసం, నీ నమ్మకం దేవుడి మీద.
సార్. వాడు ఎట్లాంటి పోరంబోకైనా సరే
ఆ! వాడు ఎట్లాంటి పోరంబోకునైనా మార్చేసుకుంటాడు దేవుడు. మంచోడి కింద మార్చేసుకుంటాడు. నీకేంటి అభ్యంతరం?
కా అహా! నాకు మంచి ఇప్పుడు
మంచోడి కింద మార్చేసుకుంటాడు. ఇంక ఇది గొప్ప కనిపించట్లేదా నీకు? పోరంబోకే, రౌడీయే, దొంగే, మంచోడి కింద మార్చేసుకుంటున్నాడు దేవుడు.
హ్మ్.
మంచి పనే చేస్తున్నాడు కదండి దేవుడు.
వాళ్ళు ఇంకా
మీకు అర్థం కావట్లేదా ఇందులో లాజిక్? మంచి పనే చేస్తున్నాడు కదా.
ఆ!
రౌడీలు మారుస్తున్నాడు, దొంగలు మారుతున్నాడు, ద్రోహులు మారుతున్నాడు. వాళ్ళ వల్ల కదా దేశానికి నష్టం. వాళ్ళని మార్చేస్తున్నాడు.
పాస్టర్
మీకు అర్థమవుతుందా లాజిక్ ఇక్కడ? వాళ్ళని మార్చేస్తున్నాడు, వాళ్ళ బ్రతుకులు మార్చేస్తున్నాడు. మళ్ళీ ఆ దొంగతనం చేయకుండా, ఆ వ్యభిచారం చేయకుండా, మరలా ఆ ఊబిలోకి దిక్కకుండా పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నారు వాళ్ళు బయటకు వచ్చి. మీకు అది ఎందుకు అర్థం కావట్లేదు?
కాదు సార్. నేనేమనుకున్నానంటే మంచోళ్ళకి ఎందుకు కనపడ్డు? ఇలాంటి వాడు ఈజీ మనీకి అలవాటు పడి మారుతారని నా డౌట్ సార్.
అయ్యో, మంచోళ్ళు కనబడ్డాని ఎవరన్నారు సార్? మంచోళ్ళు కూడా కనబడతాడు, మంచోళ్ళు కూడా దర్శింతాడు.
అహా! నా డౌట్ ఇది సార్. ఈజీ మనీకి అలవాటు పడి ఇట్లా ఈ దారిలో వెళ్తున్నారని నా డౌట్ సార్.
లేదు సార్, మీకు కనబడాలనుకుంటే మీకు కనబడతాడు. ఆశ కలిగి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దర్శిస్తాడు దేవుడు మిమ్మల్ని.
ఆ! అలా చేయాలంటే నమ్మకం ఉండాలి కదా సార్.
ఎన్నో సాక్ష్యాలున్నాయి, ఎన్నో సాక్ష్యాలున్నాయి, ఎన్నో సాక్ష్యాలున్నాయి.
అన్న కాదు సార్. మరీ ఎట్లా
ఏ తప్పు లేకపోయినా శ్రద్ధగా ఒకవేళ ఒక హైందవుడుగా, మంచి హైందవులు ఉంటారు కొంతమంది, మంచి హైందవులు.
<coughs>
వాళ్ళు ఇతర మతం జోలికి వెళ్ళరు, ఎవరిని కొట్టరు, తిట్టరు, జీవహింస చేయరు, చక్కగా ఉంటారు.
ఆ!
అలాంటి వాళ్ళు కూడా మారారు.
నేను అదే ఆలోచిస్తున్నా సార్. నేను ఏది తప్పులు చేయలా.
మీకు టైం వస్తుంది సార్.
నాకు
మీకు ఆశ ఉంటే, విమర్శ కాదు, ఆశ ఉంటే ఆశ గల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. అది మీ ప్రశ్నకి సూటైన జవాబు.
కాదు సార్. ఇవన్నీ నిజ సాక్ష్యాలే అంటారా? వాళ్ళు దేవుడు ఇలాంటి పోరంబోకులకు కనపడితే.
నిజ సాక్ష్యాలు కాకపోతే దేవుడు వాళ్ళని చూసుకుంటాడు సార్. అవి అబద్ధాలు అయితే వాళ్లే పోతారు సార్.
కాదు సార్. మీకు మనస్సాక్షికి ఇది నిజమే అనిపిస్తుందా? మీ దేవుడి పైన ఒట్టేసి చెప్పండి.
అనిపిస్తుంది సార్. ఎందుకంటే చూసాం. ఎందుకంటే నిజం కాదు అన్నామనుకోండి, ఒకవేళ అనుకుందాం పోనీ, ఒక నేను దొంగనే గతంలోని, నేను చాలా భయంకరుణ్ణి, నేను ఇలా మారాను అని చెప్పాడు అనుకోండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆడు చెప్పిన తర్వాత వాడి జీవితం చూస్తే ఆ దొంగతనాలు చేయకుండా ఉండాలి. అలా చేయకుండా ఉంటేనే వాడి సాక్ష్యం నిజం. వాడు మైక్లో చెప్పింది కంటే వాడి జీవితం సాక్ష్యంగా కనబడుతుంది మనకు కదా. అప్పుడు వాడు మళ్ళీ దొంగతనాలు చేస్తున్నాడు అనుకోండి, వాడు మళ్ళీ దొంగతనాలు చేస్తున్నాడు అనుకోండి, చెప్పేదేనండి, పూర్తిగా చెప్పేదేనండి.
ఆయన లోపల లోపల ఏమేం చేస్తున్నాడో ఎవరు చూసారు సార్? ఆ! సార్.
మళ్ళీ దొంగతనాలు చేస్తున్నాడు అనుకోండి, వాడి సాక్ష్యం అబద్ధం. ఇప్పుడు నాకు తెలిసి ఒక ఆయన ఉన్నాడు, బట్టి సీని అని ఒక ఆయన ఉన్నాడు మా ప్రాంతంలో.
ఆ!
ఆయన పచ్చి తాగుబోతు, భయంకరమైన తాగుబోతు.
సార్. హ్మ్.
పిల్లల మెడలో గొలుసులు లాక్కెళ్ళిపోయి, వాళ్ళ చెవులు లాక్కెళ్ళిపోయి రక్తం వచ్చేసేలాగా వాళ్ళ కన్న పిల్లల చెవులు కూడా లాక్కెళ్ళిపోయి తాగేసిన భయంకరమైన పరిస్థితి అనమాట అండి. అతని సాక్ష్యం చాలా అద్భుతంగా ఉంటది. అతను మా పక్కనే గొప్ప సేవ చేస్తున్నాడు. ఎంత పరిశుద్ధుడిగా మారిపోయాడు. మరి జీవితం మారిందిగా, కళ్ళ ముందు కనబడుతుంది. మైక్లో చెప్పిన సాక్ష్యం పక్కనట్టండి, జీవితం కూడా కనబడుతుందిగా.
కాదు సార్, కష్టపడి చేసుకుని తినేవాడుగా మార్చాలి కానీ మరీ జనాల మీద ఆధారపడి బతకడం ఏం బతుకుతారు అది?
ఎవరు జనాల మీద ఆధారపడ్డారు? సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు అందరు నిన్ను ఏమైనా డబ్బులు అడిగారా?
అడుగుతారు కదా సార్. మరి ఇప్పుడు
అదే అడుగుతారు. ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? మీకు ఎవరు ఫోన్ చేశారు డబ్బులు ఇమ్మని? షకీలా మేడం గారు ఫోన్ చేశారా?
నేను చాలా వీడియోలు చూసా సార్, ఇవ్వాలి ఇవ్వాలి అని.
ఊరుకోండి సార్, మీరు నిందలేయడానికి కూడా ఒక మనస్సాక్షి ఉండాలి సారు. సేవకు వచ్చిన తర్వాత సేవలో దేవుని సేవకు సమర్పించుకున్న తర్వాత దేవుని సేవకు వచ్చిన తర్వాత దేవుని సేవలో ఉన్నవాడు సంఘం మీద ఆధారపడి బతకాలన్న రూలు అక్కడ బైబిల్ పెట్టింది కనుక.
వీళ్ళ వీడియోస్ అనే చూశాను సార్, వాళ్ళ వీడియోలోనే పెట్టారు వాళ్ళు. సార్ ఇంకొకటి సార్, అజయ్ బాబు అని ఒక ఛానల్ పెట్టినారు, మీకు ఏమైనా చూసారా?
అజయ్ బాబు
ఆయన గురించి వికేఆర్ అన్ని చెప్పారు.
అవును.
మరి అది మళ్ళీ ఇంకా కానీ ఆయన అలాగే చేస్తున్నారు. మరి యథార్థత ఎక్కడుంది సార్?
ఇంకా అవును సార్, నేను ఏం చెప్తున్నాను, ప్రతి మతంలో దొంగలు ఉంటారు, ప్రతి మతంలో మంచోళ్ళు ఉంటారు.
దేవుడు ఏం చేస్తున్నాడు? మరి అది చెప్పాలి కదా సార్, లేరంట అంటే.
అదే కదా చెప్తున్నాను నేను ఇప్పుడు మీకు చెప్తుంటే వినరే. ప్రతి మతంలో ఇప్పుడు మీ పూజారిలో దొంగలు లేరా?
ఆయన పేరు కూడా తెలియదు సార్, మేము పోతాం దండం పెట్టుకుని.
మీ పూజారిలో దొంగలు లేరా అది చెప్పండి. మీ పంతుల్లో దొంగలు లేరా?
ఉంటే ఉండొచ్చు సార్.
మీ స్వామీజీల్లో దొంగలు లేరా? దోసుకునే వాళ్ళు లేరా? అలాగే ప్రతి మతంలో దొంగలు ఉంటారు, మంచోళ్ళు కూడా ఉంటారు. అలాగని మతాన్ని అనకూడదు మనం వాళ్ళని చూసి.
కాదు సార్, అన్ని చోట నిజ దేవుడు మరి ఏం చేస్తున్నాడు అని అక్కడ చేస్తుంటే
నిజ దేవుడు మనుషుల్ని నిజంగా మార్చగలడు. అలా మారినోళ్ళు ఉన్నారు, మారకుండా యాక్షన్ చేసి నాశనమైన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఏం చెప్తావు?
నాశనమైన వాళ్ళు ఎక్కడ చూసాను సార్?
ఉన్నారు ఉన్నారు, నేను చూపిస్తాను కావాలితే.
అయ్యా ఇతను ఎవరు అలా రంజిత్ ఓఫీర్ అని.
మీరు ఫోన్లో ఒక 5 నిమిషాలు మాట్లాడితే అయిపోయి కాదు ఇవి. మీరు ఏం చేయాలంటే, మీకు ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి అడగడం కాదు.
సార్
మీరు ఏ షకీలా మేడం గారు సాక్ష్యం విన్నారో, లేకపోతే ఏ దొంగ నక్సలైటు సాక్ష్యం విన్నారో. ఇప్పుడు ఆ సువర్టపూర్వం దొంగ ఒక ఆయన సుధాకర్ గారు అని ఒక ఆయన సాక్ష్యం చెప్పేవాడు ఇది వరకు. నిజంగా స్టువర్టుపురంలో ఆయన పెద్ద గజ దొంగే, నిజంగా పెద్ద గజ దొంగే.
ఏం లేదు సార్,
మరి ఆయన ఎంత గొప్ప సేవ చేసాడు.
ఏం లేదు,
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో మందిని మార్చి గొప్ప పరిచర్య అక్కడ జరుగుతుంది. మరి దొంగతనాలు మానలేదా? నిజమేనా అని అడుగుతారు, మానేడు అతను. మీసాల గురవప్ప అని ఒక ఆయన సాక్ష్యం, చిన్నప్పుడు మీసాల గురవప్ప సాక్ష్యం.
పేరు ఏం లేదు సార్.
ఆయన చిన్నప్పుడే ఈ విషం, పాము విషం పెట్టి పెంచారు. ఇప్పుడు ఆయన గొప్ప సేవ చేయట్లేదా? ఆయన ప్రాంతంలో ఇప్పుడు ఉన్నారుగా వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, వాళ్ళు అలాగే ఉన్నారా లేకపోతే మైకులో చెప్పి అబద్ధాలు డైరెక్ట్ చూడండి, తెలుస్తుంది మీకు.
డైరెక్ట్ గా అంటే ఇప్పుడు నేను నా ఎదురుగా ఎవరు దొంగతనం చేయరు కదా సార్. నేను ఎవరు మనుషులు లేనప్పుడే కదా దొంగతనం చేసేది ఎవరైనా.
తెలియలేనప్పుడు మరి వాళ్ళ మీద నిందలేయడం కూడా పాపమే కదా. ఇప్పుడు తప్పు చేసినోడు తప్పు చేశాడు అంటాం, తప్పులేదు.
నిందలేదు సార్, ఉన్నారు కదా అని
కానీ తప్పు చేయలేనోడి మీద కూడా నిందేయడం అది మహాపాపం అవుతుంది, చూసుకోండి. మరి అది మీ దేవుడు కూడా ఒప్పుకోడేమో.
నేను అడుగుతున్నా సార్, మేమేమి వాళ్ళ నుంచి లేదు కదా,
ఒక అడగడం కాదండి, నిందలేస్తున్నారండి. అందరూ ఇంతే, వీళ్ళందరూ ఇంతే అన్నట్టు నిందలేస్తున్నారు. తప్పండి అది. తప్పుడోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, నేను చెప్తున్నాను, తప్పుడోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, దేవుడు ఊరుకోడు, దేవుడు వాళ్ళని శిక్షించాడు ఖచ్చితంగా.
చూపిస్తున్నారు కదా వాళ్ళు ఎవిడెన్స్ తో పాటు వికేఆర్ అన్న ఎంత చూపించినా గానీ క్షమాపణ చెప్పాలి కదా ఇతను యథార్థవంతుడైతే.
అలాంటోళ్ళు ఉన్నా దేవుడు శిక్షిస్తాడు.
కాదు సార్, ఇప్పుడు వికేఆర్ అన్న అంత చెప్తే ఇతని క్షమాపణ కూడా చెప్పలేదు కదా.
అవును ఇలా తప్పు
వికేఆర్ అని చెప్తే క్షమాపణ చెప్పరు. దేవుడు మొత్తితే క్షమాపణ చెప్తారు వాళ్ళు.
ఆ దేవుడు ఎప్పుడు మొత్తడనే చెప్తున్నా సార్.
ఆ! దేవుడు మొత్తడని మీరు అనుకుంటున్నారు. మొత్తినోళ్ళని కూడా మేము చాలా మందిని చూసాం.
ఎప్పుడు సార్, ఎప్పుడు మొత్తాడు సార్?
ఆ! ఎప్పుడు మొత్తే దానికో సమయం ఉంటది. ప్రతి దానికో సమయం కలదు. ప్రతి దానికో సమయం ఇస్తాడు దేవుడు. దానికి పెద్ద మీరు ఫీల్ అయిపోవాల్సిన అవసరం లేదు.
ఇలా ఎదురుగా ఏమైనా మిరాకిల్ జరిగితేనే కదా సార్, వీడు నాశనం అయిపోతే అప్పుడు నమ్మేటకనే వస్తుంది కదా.
ఎవరిని ఎలా క్రమపరుస్తాడో, ఎవరు ఎప్పుడు క్రమపరుస్తాడో దేవుడు అన్నిటిని క్రమపరుచుకుంటూ వస్తాడు. దేవుణ్ణి నువ్వు ఇలా చేసేయి, అలా చేసేయి అని దేవుణ్ణి అనడానికి మీ మీ నువ్వు నేనెవరు దేవుణ్ణి శాసించడానికి?
కాదు సార్, మరి అంత మోసం చేస్తే దేవుడు అనేవాడు ఏమో స్పందిస్తే కదా, వీడు నాశనం అయిపోతే కదా సార్.
ఎవరు మోసం చేశారు ఇప్పుడు? ఆ! ఉండండి. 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 మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఎవరు మోసం చేశారు? ఎప్పుడు మోసం చేశారు? మిమ్మల్ని ఎవరు మోసం చేశారు ఇప్పుడు?
మమ్మల్ని కాదు సార్, VKR channel చూసారా మీరు ఎప్పుడైనా?
VKR channel చూసారంటే VKR ఛానలే లెక్క మీకు. ఇంకా అతను ఒక్కడు VKR ఎవరి గురించి చెప్పాడు అతనే లెక్క మీకు.
ఎవిడెన్స్ సార్, అదే లెక్క మరి ఎవరు చూపిస్తే అదే లెక్క కదా.
మొత్తం క్రైస్తవ్యం అంతా అతనిలోనే ఉందా?
ఏ సార్?
కొంచెం బుర్రుండి మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఆ ఎవరి గురించో మాట్లాడాడు. ఆ వ్యక్తేనా ఇంక మొత్తం క్రైస్తవ్యం అంతానే? ఇప్పుడు డేరా బాబా ఉన్నాడు. అతనేనా హిందూ? మొత్తం హిందూ అంతా డేరా బాబాేనా ఇంకా? ఇంకెవరు లేరా డేరా బాబా తప్ప? డేరా బాబా 300 మంది పిల్లల్ని ఆ అమ్మాయిల్ని ఎవరినో దాచి ఏదేదో చేసాడని వార్తలు వచ్చినాయి అప్పట్లో. మొత్తం హిందుత్వం అంతా అతనేనా ఇంకా? ఇంకా అతని గురించే మాట్లాడుకుందామా రోజున మనం?
అలాంటి వాళ్ళు నాశనం అయిపోతే కదా సార్ నమ్మకం వచ్చేది.
నాశనం అయిపోవాలా? నాశనం అయిపోయి మరి డేరా బాబా నాశనం అయిపోయాడా?
నాశనం అయిపోవాలని కోరుకుంటున్నా సార్.
ఆ! నాశనం అయిపోవాలని కోరుకోండి. మరి మరి మీ మీ హిందుత్వంలో దేవుడు లేడని కదా మీ లెక్క ప్రకారం, మీ లాజిక్ ప్రకారం అతను నాశనం అవ్వలేదు. బెయిల్ మీద ఇంటో బయటకు వచ్చేసాడు కూడాని హ్యాపీగాని.
పేరేంటి సార్ అతనిది?
ఆ డేరా బాబా.
నేను చూస్తాను సార్ వీడియోని.
ఆ! బయటకు వచ్చేసాడు కూడా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు అతను నాశనం అవ్వలేదే అంటే హిందుత్వంలో దేవుడు లేడు ఈ లెక్కనే. సార్ మీరు ఏదైతే ప్రశ్నలు వేస్తున్నారో అది మీ మతంలో మీకు కూడా వేసుకోండి.
లేడని అనుకుంటా సార్.
మీకు అర్థమవుతుంది దేవుడి గురించి. అంతే తప్ప ఎంతసేపు కూడా క్రైస్తవ్యం నాడు పోసుకోవాలి, ఏదో వంక చూడాలి, ఏదో డొంక పట్టుకోవాలి, ఊడు పీకాలి అని ప్రయత్నం చేయకండి. దేవుడు ఊరుకోడు, జాగ్రత్త. మనం ఒక మనస్సాక్షి కలిగి ఉండాలి. నేను ఏదైతే హిందుత్వం మీద అంటున్నానో అది నా మతంలో కూడా చూసుకోవాలి, ఒకసారి నా వైపు కూడా చూసుకోవాలి.
సార్
అది అలా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా, ఒకవేళ మిమ్మల్ని దేవుడు అందరిని దర్శిస్తున్నాడు, నన్ను ఎందుకు దర్శించట్లేదన్న మనస్సాక్షి మీకు ఉందనుకోండి, ఖచ్చితంగా నేను గ్యారంటీ, నేను ఒక సేవకుడిగా గ్యారంటీ చెప్తున్నాను, మీకోసం నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా 100% దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, మాట్లాడతాడు దేవుడు.
నేను అదే సార్ అడుగుతున్నా, ఇలాంటి పూరంబోకులను వస్తారా అని.
ఇది నా శపథం.
అలా కనపడితే నేను నమ్ముతాను సార్.
మాట్లాడతాడు దేవుడు.
అలా కనపడితే నేను నమ్ముతా.
దర్శనంలో మాట్లాడతాడా, కల్లో మాట్లాడతాడా తెలియదు, కానీ ఖచ్చితంగా మిమ్మల్ని దర్శించి తీరతాడు. యేసు ప్రభువారు నన్ను దర్శించారని మీరు ఫోన్ చేసి చెప్తారు.
నేను అలా జరిగితే కదా సార్ నిజంగా నమ్ముతా.
ఖచ్చితంగా నమ్ముదురు కానండి.
ఇలాంటి పూరంబోకులు కాకుండా ఎవరైనా నాకు కనపడితే నేను యథార్థంగా ఒప్పుకుంటా.
ఖచ్చితంగా నమ్ముదురు కానండి. మీరు ఆ కొలత పెట్టుకున్నారు కాబట్టి ప్రభు మిమ్మల్ని దర్శించును గాక. ఓకేనా?
సార్.
ఉంటాను మరి.
ఉంటాను సార్.